దేవునికి స్తోత్రం. ఈరోజు ఆత్మస్వరూపయగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 8వ వచనం. ప్రియా ఆత్మస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? సర్వాధికారి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప మీతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి మీ ప్రతి అవసరక్కలు కూడా తీర్చి మీ సమాధానం, జయ విజయం, ఆనందాదన సంరక్షణ అనుగ్రహించాలని ప్రభు పాదసన్నిధిలో మీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరతలు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో కూడా తెలియపరచండి. ఇంతవరకు మీరు ఈ వాక్యాన్ని ఎవరికి షేర్ చేయకపోతే తప్పక ఈ వాక్యాన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులు ప్రభు నామానికి మహిమార్థంగా ప్రభులో ప్రభుతో నడిపించండి. ఆత్మస్వరూప దేవుడు సైన్యములకు అధిపతిగా ఉన్నాడు. వరద వలె శత్రువు మీదకు వచ్చినప్పుడు ఆయనే ధ్వజమెత్తే గొప్ప దేవుడు. యేసుక్రీస్తు ఆరోహణం కాకమునుపు ఆదరణకర్తను గూర్చి మాట్లాడిన మహిమాస్వరూపుడైన పెంతెకోస్తు దినమున ఆత్మ శిష్యుల మీద బలముగా దిగివచ్చెను. దేవుని అగ్ని వారిని నింపెను. వారు పైనుండి వచ్చు శక్తితో నింపబడ్డారు. దేవదేవుని బిడ్డలారా, నేడు మీరు నేను కూడా దేవదేవుని యొక్క పైనుండి వచ్చు శక్తితో మనం నింపబడాలి. ఆత్మ తానే విజ్ఞాపన చేయువాడు. అటువలే ఆత్మయు మన బలహీనతలు చూసి సహాయం చేయుచున్నాడు. ఎలా అనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యముగాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షాన విజ్ఞాపన చేయుచున్నాడు. దేవదేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షాన తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని ఆత్మచేత అద్భుతమైన కార్యాలు, ఘనమైన కార్యాలు, సర్వోన్నతమైన కార్యాలు మన కుటుంబాల్లో, మన కుటుంబ సభ్యుల్లో, మన జీవితాల్లో కార్యం జరగగలుగున దేవుని బిడ్డలారా, యెహోవా ఆత్మ అతన్ని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దాన్ని చీల్చినని న్యాయాధిపతులు తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంసోను జీవితంలో దేవాదేవుడు మరి సంపూర్ణమైన కార్యం చేసిన దేవుడు. నేడు మీ పక్షాన కూడా, మీ ఎడల కూడా ప్రభు ఉండి శత్రువుని చీల్చి చెండాలగల గొప్ప దేవుడే మీ పక్షానున్నాడు. యెహోవా ఆత్మ గిద్యోనును ఆదేశించెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు బోర ఊదినప్పుడు జయం పొందాడు. అవును ప్రియులారా, యుద్ధరంగంలో సైన్యములు ఎదుట జాతీయ పతాకమును పట్టుకొని సైన్యముల అధిపతి నడిచి వెళ్ళుచున్న ప్రకారం ఆత్మ మన ముందర నడుచున్నాడు. ఆయనే మన జయశాలి, మన విజయశాలి. ఆయనే యెహోవా నిస్సి, మన ప్రియ పరమ తండ్రి అయిన దేవదేవుడు. పరిశుద్ధాత్మ విడుదలనిచ్చు ఆత్మ అని చెప్పబడుచున్నది. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడి నుండునో అక్కడ స్వతంత్రం ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చెను కానీ పిరికితనం గల ఆత్మను ఆ దేవాదేవుడు మీకు కానీ నాకు కానీ ఇవ్వలేదు. కైన మనము దేవదేవు నామానికి మహిమార్థంగా మనం ముందుకు సాగాలి. నూతన అభిషేకంతో నింపబడి ఆత్మ ఖడ్గము చేతను పట్టుకొని ధైర్యంగా ముందుకు సాగుదాం. ప్రభు నామానికి మహిమార్థంగా మన జీవితాలు కొనసాగిద్దాం. యుద్ధం ప్రభువుది, అపజయం అపవాది, జయం మనది. మనకు జయం అనుగ్రహించున్న దేవదేవునికి నిత్యం నిరంతరం ఆయనకి స్తోత్రాలు తెలియజేసి ఆయన మహింపరిచి ఘనపరిచి ఆ సర్వోన్నతుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామం ఎదుట మనము సాగిలపడి ఆయన నామానికి మహిమార్థంగా మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఇప్పుడే కొనసాగుదాం. ప్రభుని ప్రార్థిద్దాం. ప్రభు యొక్క మహాకృప మీతో నిలిచి ఉండును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడు సర్వాధికారి అయిన మా ప్రియ ఆత్మస్వరూపుడగు దేవదేవానికి స్తోత్రాలు. సైన్యములకు అధిపతికి దేవానికి స్తోత్రాలు. మీ ప్రసన్నత, మీ పరిపూర్ణత, మీ తేజస్సు, మీ జీవం మీ బిడ్డలైన మాకందరికి దయచేయండి న్యాయమూర్తి. ఈ ఉదయకాల సమయంలో మీ పరిశుద్ధాత్మ తాకిడి మాకు అనుగ్రహించండి. మాకందరికీ జయ విజయం దయచేయండి. మేలు చేత మీ వెలుగు చేత మమ్మల్ని అందరినీ నింపి పరలోక పరిశుద్ధాత్మ కార్యాభివృద్ధిని మా పట్ల జరిగించి మీ పరిశుద్ధాత్మ మేలుతో మమ్మల్ని తృప్తిపరచమని, మాకు జయ విజయాల ఆనందాదన సంరక్షణమని యేసుక్రీస్తు ఉన్నత నామములో ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవాదేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా దీవించి ఆశీర్వదించును గాక.